Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మి బాత్రూంలో షవర్ కింద తడుస్తున్నట్టు సహస్ర అలాగే పద్మాక్షి చూసి ఇక పద్మాక్షి విహారిని నిలదీస్తూ ఉంటే విహారీ లక్ష్మి నా భార్య, సహస్ర నా భార్య కాదు, రెండే ముళ్ళు వేశాను అని చెప్పి అందరితో చెప్తున్నట్టు సహస్ర కలగంటుంది. ఒక్కసారిగా నిద్రలేస్తుంది సహస్ర. అమ్మో, ఇప్పుడు టైం ఎంతయింది? నాలుగయింది. అంటే పగలు కలగన్నాను, నిజమవుతుందేమో. ఇప్పుడు బావ ఖచ్చితంగా లక్ష్మి తన భార్యని అందరికీ చెప్పేస్తాడు. అలా చెప్తే ఇక నేను బావ యుఎస్ హనీమూన్ వెళ్ళము. పగలు కలలు నిజమవుతాయి. ఇదంతా కల, ఈ కల నిజం కాకూడదు. త్వరగా నేను బావా ఫ్లైట్ ఎక్కేయాలి అని చెప్పి ఇక నిద్రలేచి ఇలాంటి కల మాత్రమే కనాలి, నిజం ఎప్పటికీ రాకూడదు. అసలే బావా లక్ష్మి విడాకులిస్తుందని కోపంతో అందరికీ నిజం చెప్పేస్తాడు. లక్ష్మి అంటే బావకి ప్రేమ చాలా ఉంది అని చెప్పి గబగబా మెట్లు దిగుతూ ఉంటే కరెక్ట్గా జారి కింద పడిపోతుంది సహస్ర. ఒక్కసారిగా పద్మాక్షి, యమునమ్మ అందరూ ఇక సహస్ర పడిపోతూ ఉంటే పట్టుకుంటారు. సహస్ర కాలు అలాగే నడుము ఫ్రాక్చర్ అవుతుంది. ఇక డాక్టర్ వచ్చి ఒక టెన్ డేస్ ఆవిడ రెస్ట్ ఉండాలి, అప్పుడే ఈ కాలు అనేది సెట్ అవుతుంది అని చెప్తారు. ఇక పద్మాక్షి, అంబిక, ఇటువైపు యమునమ్మ చాలా బాధపడతారు. అత్తయ్య, నా కాలు ఇలా ఉంటే ఏమైంది, ఫ్లైట్లో నేను బావా హనీమూన్కి వెళ్ళిపోతాము అనగానే, అయ్యో సహస్ర అలా అంటే ఎలా అని అంటారు చారుకేశ. బాబాయ్ నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉండగానే విహారీ లక్ష్మి కూల్గా సహస్ర దగ్గరికి వస్తారు. సహస్ర, ఇలాంటి పరిస్థితిలో హనీమూన్కి యూఎస్ వెళ్ళడం అవసరమా చెప్పు? నేను ఫ్లైట్ టికెట్స్ క్యాన్సిల్ చేశాను అత్తయ్య, మరొకసారి పెట్టుకుందాం. అలాగే ప్రెసిడెంట్ ఎలక్ ఎలక్షన్స్లో నేను ప్రెసిడెంట్గా గెలిచాను. ఖచ్చితంగా చేనేత కార్మికుల కోసం ఏదైనా చేయాలి. ఇప్పుడు నేను హనీమూను అని ఇటు అటు వెళ్తే బాగోదు. ఫస్ట్ టైం ప్రెసిడెంట్ అయ్యాను కాబట్టి చేనేత కార్మికుల కోసం వీక్రాఫ్ట్ ప్రాజెక్టు కోసం చాలా కృషి చేయాల్సిన వర్క్ చాలా ఉంది. ప్రశాంతంగా ఉన్నప్పుడే హనీమూన్కి వెళ్ళాలి. సహస్ర రెస్ట్ తీసుకో, లక్ష్మి నేను ఆఫీస్కి రేపటి నుండి వెళ్తున్నాము అని చెప్పి అంటారు విహారీ. చారుకేశ, పండు, వసుధ హ్యాపీగా ఫీల్ అవుతారు. లక్ష్మీభద్రం, అమ్మ కంగారు పడద్దు, త్వరగా కోలుకోండి, మీరు విహారీ గారు ఖచ్చితంగా యుఎస్ వెళ్తారు అనగానే, ఒసే లక్ష్మి ఇదంతా నీ వల్లేనే, నీ గురించి ఆలోచిస్తూ కనీసం ఎలా నడవాలి, మెట్లు ఉన్నాయా లేదా అని చూసుకోలేదు ఛ అని అనుకుంటుంది సహస్ర. ఇక పద్మాక్షి, సహస్ర బాధపడికే, బావ చెప్పాడు కదా, బావతో నువ్వు హనీమూన్కి వెళ్ళొచ్చు, కానీ నువ్వెందుకే ఇంత తొందరగా అలా హడావుడిగా అడుగులు వేశావు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇటువైపు అంబిక, ఛ, ఈరోజు ఈవినింగ్ వీళ్ళిద్దరూ వెళ్ళిపోతే ఇక వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ నా సొంతం చేసుకొని వీళ్ళకి ఏం చేయాలో అది చేసేదాన్ని కదా. పోనీలే, పది రోజుల తర్వాత అక్కకి పనిమాల చెప్పాను అంటే ఖచ్చితంగా వీళ్ళిద్దరినీ హనీమూన్కి పంపించేస్తుంది అని అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా లక్ష్మి ఇక తన ల్యాప్టాప్ని అన్నీ సర్దుకుంటూ ఆఫీస్కి బయలుదేరబోతూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రకాష్ వస్తారు. హాయ్ లక్ష్మి, నీతో పాటు నేను కూడా ఆఫీస్కి వస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో నాకు బోరు కొడుతుంది, విహారికి అక్కడ ఏదైనా ఒక ఉద్యోగం చూపించమంటాను, పదలక్ష్మి అనగానే విహారీ కరెక్ట్గా వస్తారు. డోర్ క్లోజ్ చేస్తాడు. లక్ష్మి, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి లక్ష్మిని పైకెత్తి గిరాగిరా తిప్పుతూ ఉంటారు విహారీ. ఏ విహారీ ఏంటిది అనగానే అయినా కనీసం పట్టించుకోకుండా లక్ష్మిని తిప్పుతూ, లక్ష్మి నాకు చాలా సంతోషంగా ఉంది, కొన్ని కొన్నిసార్లు దేవుడు మనుషులకి సహాయం ఎలా చెయ్యాలో అలా చేస్తాడు అంటారు కదా, ఇప్పుడు నాకు దేవుడు ఈ పది రోజులు అవకాశం ఇచ్చాడు, అలాగే నువ్వు చేస్తున్న పనిని నువ్వు ఖచ్చితంగా వెనక్కి తీసుకోవాలి, ఈ విహారీ గురించి ఆలోచించాలి అనగానే విహారీ గారు కిందికి దింపండి అని అంటుంది. ఏంటి లక్ష్మి కట్టుకున్నా అనగానే ఇక విహారీ ప్రకాష్ చెంప పగలగొడతారు. ఒరే ఇప్పుడు చెప్తున్నాను, ఒకటి మాత్రం చెప్తున్నాను, ఈ రోజు కాకపోతే పది రోజుల తర్వాతైనా లక్ష్మి నా భార్య అని నా ఇంట్లో చెప్తాను, కానీ నీకు మాత్రం ఎలా ఉంటుందో చెప్పలేనురా, చూస్తూ ఉండు అనగానే, అంటే మీరిద్దరు భార్యాభర్తలని నాకు తెలుసు, మరి ఇంట్లో చెప్పలేకే కదా నువ్వు ఈ తిప్పలు పడుతున్నావు అనగానే, ఇంకొకసారి మా పర్సనల్లో నువ్వు వేలు పెట్టావు అనుకో, నీ రెండు కాళ్ళు తీసేసి గుడి దగ్గర కనీసం డబ్బులు వేయడానికి కూడా లేకుండా చేస్తాను, ఎందుకంటే నీ ముఖం చూస్తే ఎవడు కనీసం పావలా కూడా వేయడు అని అంటారు విహారీ. విహారీ గారు మనం వెళ్దాము అని చెప్పి ఇక లక్ష్మి అలాగే విహారీ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా అంబిక అలాగే ఇటువైపు సుభాష్ జైల్లో ఉన్న రత్నబాబు దగ్గరికి వస్తారు. రత్నబాబు గారు, మీకు బెయిల్ అనేది మజూరు చేయించాము, మీరు బయటికి రావచ్చు అనగానే, Thank you so much Ambika గారు. కానీ ఆ లక్ష్మి మీరు చెప్తూ ఉంటే ఏంటో అనుకున్నాను. ఇప్పుడు ప్రెసిడెంట్గా విహారిని గెలిపించింది. ఇప్పుడు నువ్వు పైకి ఎలా వెళ్తావు అనగానే, అందుకే కదా మీకు బెయిల్ ఇచ్చి మరీ బయటికి తీసుకొచ్చింది. కానీ ఒక్క విషయం, ఈసారి జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఏనుగు కుంభస్థలమే కూలగొట్టాలి. వీక్రాఫ్ట్ సొసైటీని ప్రతిష్టాత్మకంగా విహారీ లక్ష్మి పైకి తీసుకురావాలనుకున్నారు. చేనేత కార్మికులకు కూడా సరైన ఉపాధి, వాళ్ళ పిల్లల కోసం ఎంతో కృషి చేయాలని పగడ్బందీగా ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో నిన్ను దోషిగా నిలబెట్టి విహారిని ప్రెసిడెంట్ చేసింది. అంటే ఖచ్చితంగా చేనేత కార్మికులకి అన్నంతో పాటు సకల సౌకర్యాలు వాళ్ళు ఇప్పించబోతున్నారు. మీ పేరుని ఇక ఎప్పటికీ ఎవరూ గుర్తు పెట్టుకోకుండా విహారీ లక్ష్మి పేరే గుర్తు పెట్టుకుంటారు. అప్పుడు మీరు జీవితాంతం జైల్లో ఉండాలి అనగానే, అవును నాకు తెలుసు, కానీ ఇప్పుడు నేను ఏం చెయ్యాలి ఆ లక్ష్మిని అనగానే, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు మంచి గెలుపులో ఉన్నారు, ఆ గెలుపుని ఆస్వాదిస్తున్నారు. అందుకే సుభాష్ నేను చేయవలసిన పనులు మేము మొదలు పెట్టేశాము. వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్లో ఉన్న ప్రతి ఒక్కరిలో ఒక్కొక్కరిని చంపేస్తూ ఉంటాము. ఆ హత్యల్ని విహారీ మీద తోసేస్తాము. మీరు లక్ష్మిని టార్గెట్ చేయండి. లక్ష్మి చేసే ప్రతి పనిలోనూ ఆటంకం కలిగించి చేనేత కార్మికులకి ఏదో చేసేస్తానని అనుకుంటుంది కదా, అది మీరు సాధ్యం కాని విధంగా తనని చేసి తనని చంపేయండి అనగానే, ఓ విహారీ గురించి మీరు చూసుకోండి, లక్ష్మి గురించి నేను చూసుకుంటాను, ఇక మన టార్గెట్ విహారీ లక్ష్మినే అని అంటారు రత్నబాబు. ఈవినింగ్ అవుతుంది. విహారీ లక్ష్మి చాలా సంతోషంగా ఇక వీక్రాఫ్ట్ ప్రాజెక్టు కోసం అలాగే చేనేత కార్మికుల కోసం రేపటి నుండి వాళ్ళ ఉన్నతమైన పదవుల కోసం ఆలోచిస్తూ సరదాగా ఇంటికి చేరుకుంటారు. ఇటు పద్మాక్షి యమునమ్మ గమనిస్తుంది. విహారీ ఏంట్రా ఇంత సరదాగా ఉన్నావు, సహస్ర విషయంలో నువ్వేమీ ఆలోచించవా అనగానే, అయ్యో అత్తయ్య ఎందుకు ఆలోచించను, సహస్రని మీరందరూ చూసుకుంటున్నారు కదా. అలాగే మీకు ఒక విషయం తెలుసా, రేపు వీక్రాఫ్ట్ ప్రాజెక్టు కోసం మనమందరం సైట్కి వెళ్ళబోతున్నాము. అక్కడ ఉన్న ప్రతి కార్మికులకి ఇల్లుని ఇస్తూ అలాగే వాళ్ళు ఆ ప్రాజెక్టులో చక్కగా వర్క్ చేసేటట్టు చేస్తాము. రేపు శంకుస్థాపన చేయబోతున్నాము అత్తయ్య అనగానే, ఓ అవునా, సహస్ర రాదు కదరా అనగానే, మీరు వస్తున్నారు కదత్తయ్య అని అంటారు. సర్లేరా, వీక్రాఫ్ట్ ప్రాజెక్టు గురించి చాలా చాలా ఆలోచిస్తున్నావు, నువ్వు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటే దానికంటే కావాల్సింది నాకు ఏమీ లేదు, రేపు ఖచ్చితంగా నేను సైటుకి వస్తాను అని అంటుంది పద్మాక్షి.
తెల్లగా తెల్లవారుతుంది. వీక్రాఫ్ట్ సొసైటీ కోసం అలాగే ప్రాజెక్ట్ కోసం ఒక పెద్ద ప్లేస్లో చాలా అంటే చాలా కడుతూ ఉంటారు కదా. ఇక అవన్నీ సగం పూర్తవుతూ ఉంటాయి. పద్మాక్షి కుటుంబ సభ్యులందరూ చూస్తూ ఉంటారు. ఇక అంబిక సుభాష్ వేసిన ప్లాన్ని ఇక అప్పుడే అమలు చేస్తారు. వీక్రాఫ్ట్ సొసైటీలో పనిచేస్తున్న ఒక అతన్ని పైనుండి కిందికి పడేటట్టు ఫస్ట్ రోజే ఇక అతను చనిపోయినట్టు ఇక సృష్టించాలని ఒక అతన్ని పైనుండి కిందికి తోసేస్తారు. పాపం అతను చనిపోవడంతో ఒక్కసారిగా పాపం విహారీ ఫ్యామిలీ అక్కడ వర్క్ చేస్తున్న చేనేత కార్మికులంతా ఉలిక్కి పడతారు. ఇక విహారీ చాలా బాధపడుతూ ఉంటారు. విహారీ గారు బాధపడద్దు, మనం ఫస్ట్ రోజే వీక్రాఫ్ట్ ప్రాజెక్టుని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దాలనుకున్నాము. దానిలో ఉన్న కార్మికుడు చనిపోయాడు అంటే బాధ ఇస్తుంది, కానీ ఎందుకు చనిపోయాడు ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి అని అంటుంది లక్ష్మి. ఇలా అంబికా సుభాష్ ఒక్కొక్కరిని కావాలనే మట్టుపెట్టి ఇక వీక్రాఫ్ట్ సొసైటీలో చనిపోతున్నారు, ఆ చావులకి కారణం విహారిని అని సృష్టించాలని అలా పగడ్బందీగా ప్లాన్లు వేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. విహారికి మాత్రం లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? నువ్వు నా భార్యవి కదా, ఇంతకు ముందు నాతో ప్రేమగా ఉండేదానివి, ఇప్పుడు నువ్వు దూరంగా ఉంటున్నావు. లక్ష్మి నువ్వు దూరంగా ఎందుకు ఉంటున్నావో నాకు తెలీదు, కానీ నీకు నేను దగ్గర అవ్వాలి, అప్పుడే భార్యాభర్తల బంధం కొనసాగుతుంది అని చెప్పి ఇక భోజనం చేస్తూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటారు. పద్మాక్షి అందరూ భోజనం చేసి, విహారీ రేపు సహస్ర నువ్వు యుఎస్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశాను అనగానే, సహస్ర ఇంకా కోలుకోలేదు కదత్తయ్య అని అంటారు. ఇంకా చిన్న ఫ్రాక్చర్ ఉంది, ఇప్పుడే వెళ్ళాలి, వీక్రాఫ్ట్ సొసైటీ కోసం అంబిక చూసుకుంటుందిలే, అలాగే లక్ష్మి కూడా ఉంది కదా, మీరిద్దరూ కొన్ని రోజులు సంతోషంగా ఉంటే నేను మీ అమ్మ సంతోషంగా ఉంటాము. ఈ ఇంట్లో చిన్నపిల్లల్ని ఎత్తుకొని చాలా రోజులైంది, మీ ఇద్దరికీ బాబో పాపో పుడితే మాకు ఇచ్చేసి మీ పనులు మీరు చేసుకోండ్రా అని అంటుంది పద్మాక్షి. తప్పకుండా అత్తయ్య అని అంటారు విహారీ. విహారీ వైపు లక్ష్మి చూస్తుంది. విహారీ గారు మీ మాటల్లో ఏదో తేడా ఉంది, ఇప్పుడు సహస్రమ్మ మీ భార్య కాదని తెలుసు, మీరు ఏదో నా గురించి ఆలోచిస్తున్నారు అని చెప్పి వెళ్ళిపోతుంది లక్ష్మి. నైట్ అవుతుంది. లక్ష్మి గదిలోకి విహారీ వస్తారు. విహారీ గారు మీరు వెళ్ళండి, యమునమ్మ ఎవరైనా చూసారంటే బాగోదు అని అంటుంది. లక్ష్మి ఎందుకు బాగోదు, మనిద్దరం భార్యాభర్తలం కదా అనగానే, మీకు నాకు తెలుసు, నేను మీకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను అనగానే, అవునా విడాకులు ఇస్తావా లక్ష్మి నాకు అని అంటారు. ఇస్తాను బాబు, ఎందుకంటే ఈ ఇంటి కోసం మీకోసం నేను ఆలోచిస్తున్నాను అనగానే నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు లక్ష్మి, నువ్వు నాకు విడాకులు ఇస్తావా అని అంటారు. నేను చూడను అని అంటుంది. నువ్వు చూడలేవు లక్ష్మి, ఎందుకంటే నేనంటే నీకు చాలా ప్రేమ ఉంది. ఈ ఇంటి మీద నా మీద ఇంత ప్రేమ ఉన్ను ఉండి నీ మనసులో దాచుకొని నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నావా? నేను రేపు సహస్రని నేను యూఎస్ తీసుకువెళ్ళి హనీమూన్ కోసం అని అందరూ అనుకుంటున్నారు. సహస్ర గురించి నీకు తెలుసు కదా, సహస్ర నేను చిన్నప్పటి నుండి బావా మరదల్లం. కానీ కుటుంబం కోసం పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ అది జరగలేదు. నీతో నాకు దేవుడు బంధం వేశాడు. ఆ బంధం ప్రేమగా అలాగే ఒక మంచి బంధంగా ముడిపడింది. భార్యాభర్తల బంధం అయ్యింది. అలాంటి బంధాన్ని నేనెప్పుడు కాదనుకోను. అందుకే నువ్వు నా దానివి, నేను నీ వాడిని. మనిద్దరినీ ఎవ్వరు ఎవ్వరు విడదీయలేరు అని అంటారు. విహారీ గారు, నాకు భయంగా ఉంది. మన ఇంటి పరిస్థితిని తలుచుకుంటే, యమునమ్మ గురించి ఆలోచిస్తే అనగానే, చూడు లక్ష్మి, ఇదంతా పక్కన పెట్టు. నాకు నువ్వు విడాకులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావా అని అంటారు. లేదు, మీతో జీవితాంతం సంతోషంగా ఉండాలి, ఈ కుటుంబం కోసం నేను ఎంతో చెయ్యాలని ఉంది విహారీ గారు, కానీ అది జరగదు కదా అనగానే, జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. మనిద్దరం ఒకరికి ఒకరం చాలా ప్రేమిస్తున్నాం, ప్రేమగా ఉంటున్నాము. అలాంటప్పుడు మన ప్రేమని ఆ భగవంతుడు ఎందుకు ఇంట్లో వాళ్ళకి తెలియనివ్వడు? అందుకే ఇక నేను ఎవరి కోసం ఆలోచించాలనుకోవటం లేదు. అమ్మని ఒప్పిస్తాను, పద్మాక్షి అత్తయ్యకి నచ్చ చెప్తాను, నువ్వు నా భార్యవని అందరికీ తెలియజేస్తాను. అప్పటిదాకా నువ్వు విడాకుల గురించి ఆలోచించద్దు అని చెప్పి అంటారు. ఇక లక్ష్మి తలదించుకుంటుంది. నువ్వు తలదించుకోవాల్సిన అవసరం లేదు లక్ష్మి, ఈ ఇంట్లో కనక మహాలక్ష్మిగా కలవారి కోడలిగా ఉండబోతున్నావు అని చెప్పి తన నుదుటిపైన ముద్దు పెట్టి ఇక తనని కౌగిలించుకుంటారు విహారీ. ఇక లక్ష్మి కూడా విహారిని గట్టిగా హత్తుకుంటుంది. లక్ష్మీ విహారీ ఆ రోజు ఏకమవుతారు చాలా ఆనందంగా. తెల్లగా తెల్లవారుతుంది. లక్ష్మి తలారా స్నానం చేసి తులసికోటికి దండం పెట్టి, ఈ రోజు నుండి నా జీవితం మొదలయ్యింది. విహారీ గారు నాకు పూర్తిగా భర్తగా అయిపోయారు. ఇక ఈ బంధాన్ని ఎప్పటికీ నేను వదులుకోను. ఎవరు ఎదురు వచ్చినా సరే ఈ బంధానికి ఉన్న విలువ చెప్తాను అని చెప్పి ఇక తులసమ్మకి దండం పెట్టి లోపలికి వస్తూ ఉంటే యమునమ్మ అడ్డు వస్తుంది. అమ్మా, కాఫీ కావాలా అనగానే వద్దు, విడాకులు కావాలి అనగానే నేనివ్వనమ్మా అని అంటుంది. లక్ష్మి మతి ఉండి మాట్లాడుతున్నావా అనగానే నిజమమ్మా, ఇన్ని రోజులు విహారీ గారు నాకు దూరంగా ఉన్నారు, కానీ విహారీ గారితో నా బంధం ఈరోజు ఒకటయ్యింది. విహారీ గారు లాంటి మంచి భర్తని కాదనుకుని విడాకులు ఇవ్వడానికి నేను పిచ్చిదాన్ని కాదమ్మా. కానీ ఒకటి మాత్రం నిజం, సహస్రమ్మ నా తరువాతే విహారీ గారికి భార్య అయింది. నేను మొదటి భార్యని. నాకు నేను అన్యాయం చేసుకోవాలనుకోవటం లేదు. విహారీ గారు నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నారు. అలాంటి భర్తని ఏ భార్య అయినా వదులుకోదమ్మా. మీరు నాకు విడాకులు ఇవ్వమంటే ఆ బంధం గురించి మీకు తెలియనట్టే, మీ కొడుకుపై మీకు ప్రేమ లేనట్టే. ఎందుకంటే విహారీ గారికి నేనంటే ప్రాణం, నాకు విహారీ అంటే చాలా ప్రాణం. అలాంటి మేమిద్దరం భార్యాభర్తలని తెలిసాక కూడా మీరు విడాకులు తీసుకోమంటున్నారు కదా, అది మీ స్వార్థం అనుకోవాలమ్మా. ఇప్పటిదాకా మీరు నన్ను కన్న తల్లి కంటే ఎక్కువగా చూసుకున్నారు. ఇప్పుడు కటికాత్మురాల్లాగా అనుకోవద్దు. నేను మీరు అవునన్నా కాదన్నా ఈ ఇంటి కోడల్ని, విహారీ గారి భార్యని, నా భర్తని ఎప్పటికీ నేను వదులుకోను అని చెప్పి లక్ష్మీ యమునమ్మకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోతుంది. ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.